హాయ్ హలో అండి, welcome back to our channel Riyu Shreyu. ఈరోజు మన కిచెన్లో పల్లీ చట్నీ అయితే ప్రిపేర్ చేశానండి. చాలా టేస్టీగా సూపర్గా ఉంటుంది. ఇది ఇడ్లీ, దోశ, బోండా అండ్ గార ఏ కాంబినేషన్లో అయినా సరే చాలా బాగుంటుంది. ఇది ఎలా చేసుకోవాలి ఏంటనేది ప్రాసెస్లోకి అయితే వెళ్దాం. చాలా సింపుల్గా అయితే చెప్పేస్తాను. ముందుగా నేను ఒక ప్యాన్ తీసేసుకొని ప్యాన్ బాగా హీట్ అయ్యాక కొంచెం ఆయిల్ వేసేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయ్యాక పచ్చిమిరపకాయలు అండ్ పల్లీలు అయితే వేసేసుకున్నాను. ఇవి బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అవసరం లేదండి, జస్ట్ ఈ పల్లీలతోటే చట్నీ అదిరిపోతుంది. లోకి ఇడ్లీ కానీ ఏదైనా టిఫిన్ అయితే చాలా బాగుంటుందండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగా బాగా ఫ్రై చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకొని చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులో మనం ఫ్రై చేసి పెట్టేసుకున్నవన్నీ వేసేసుకొని ఇందులోకి కొంచెం కళ్ళుప్పు అండ్ ఒక 4 వరకు ఎల్లిపాయలు, కొంచెం చింతపండు వేసేసుకొని మూత పెట్టేసుకొని బాగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ అయిపోయిన తర్వాత ఇందులోకి కొన్ని వాటర్ అయితే వేసేసుకోవాలి. కూడా ఒకసారి మూత పెట్టేసుకొని బాగా గ్రైండ్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా బాగా గ్రైండ్ అయిపోయిన తర్వాత దీన్ని ఒకసారి బాగా కలిపేసుకొని ఇంకొన్ని వాటర్ కావాలంటే వేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి పోపు ఎలా వేసుకోవాలో చూసేద్దాం. అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పోపు గింజలు అండ్ ఎండుమిరపకాయలు కట్ చేసి పెట్టేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది ఎండుమిరపకాయలు చట్నీలోకి. అండ్ కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత చట్నీలో వేసేసుకోవడమే, అంతే అండి. చట్నీ సూపర్గా ఉంటుంది. జస్ట్ ఈ పల్లీలతో చట్నీ అయితే ఏ టిఫిన్లోకైనా సరే అదిరిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి, బాగుంది. Thank you.